Hello guys, welcome to Fast Jobs Telugu YouTube channel. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఇండియాలో అతిపెద్ద టెక్ కంపెనీ అయిన రిలయన్స్ జియోలో రిలయన్స్ జియో ఫ్రెషర్స్కి ఎలా జాబ్స్ ఇస్తుంది, ఎలా అప్లై చేయాలి మరియు ఏ ఏ పోస్టులు అందుబాటులో ఉన్నాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్టీన్లో గుర్తుందా, jio వచ్చింది అంటే దేశమంతా షాక్ అయింది. ఫ్రీ డేటా, ఫ్రీ కాల్స్, ఒక్కసారిగా అందరి ఫోన్లలో jio సిమ్ కనిపించింది. ఆ రెవల్యూషన్తో jio కేవలం ఇంటర్నెట్ మాత్రమే కాదు, లక్షల ఉద్యోగ అవకాశాలు కూడా సృష్టించింది. ఇప్పటికీ jio ప్రతి సంవత్సరం వేల మంది ఫ్రెషర్స్ని రిక్రూట్ చేస్తుంది. కేవలం ఇంజనీరింగ్ కాదు, కామర్స్, బిజినెస్, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశాలను కల్పిస్తుంది. అయితే మీరు జియోలో కెరీర్ ఎలా స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా మీకోసమే. మొత్తం హైరింగ్ ప్రాసెస్ ని ఈ వీడియోలో కంప్లీట్ గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి గైస్. ఇంత పెద్ద కంపెనీని రన్ చేయడానికి జియోకి ఉద్యోగులు అవసరం. అందుకే జియోలో టెక్ అండ్ నాన్ టెక్ రెండిట్లోనూ పోస్టులు ఉన్నాయి. టెక్ సైడ్ లో engineering and technology, I T and systems, information security, product management and non tech side లో sales and distributions, finance and accounting, customs and services, supply chain management ఇలా. ఇవి కాకుండా జియోలో ఇంటర్న్షిప్లు, అప్రెంటిస్షిప్లు, ఫ్రీలాన్స్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. అంటే మీరు ఏ ఫీల్డ్ నుంచి వచ్చినా జియోలో అవకాశం తప్పక ఉంటుంది. అయితే ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలి అన్న క్వశ్చన్ అయితే ఉంటుంది కదా. సో జియోలో ఉద్యోగాలకు అప్లై చేసే పద్ధతులు చాలా ఉన్నాయి. ఒకటి ఆన్ క్యాంపస్ డ్రైవ్, అంటే jio నేరుగా మీ కాలేజ్కి వస్తుంది ప్లేస్మెంట్స్ లాగా. And second thing off campus drive, బయట నుంచి అప్లై చేయొచ్చు. And third thing walk in drives, ముఖ్యంగా సేల్స్ మార్కెటింగ్ జాబ్స్ కోసం ఈ వాకిన్స్ అనేవి ఉంటాయి. అండ్ కెరియర్ పేజ్ ద్వారా డైరెక్ట్ గా అప్లై చేయొచ్చు. And finally special hiring programs ద్వారా కూడా వీళ్ళు హైర్ చేస్తూ ఉంటారన్నమాట. సేల్స్ మరియు ఎంటర్ప్రైజ్ రోల్స్ కోసం jio ఎక్కువగా వాక్ ఇన్ డ్రైవ్స్ ని నిర్వహిస్తూ ఉంటుంది. ఇందులో corporate sales officer, B to B sales associate, enterprise sales officer వంటి పోస్టులు ఉంటాయి. Starting salary five lakh per annum ఉంటుంది. అదనంగా ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. ఈ డ్రైవ్ గురించి తెలుసుకోవడానికి లింక్డ్ఇన్ లో jio హెచ్ఆర్ పోస్టులు ఫాలో అవ్వండి. అక్కడ రెగ్యులర్ అప్డేట్ వస్తూ ఉంటాయి. ఇక టెక్నికల్ లేదా మేనేజ్మెంట్ రోల్స్ కోసం మీరు డైరెక్ట్ గా careers dot Jio dot com website లోకి వెళ్ళాలి. వెళ్ళి మీకు నచ్చిన పోస్టులు ఫిల్టర్స్ చేసి అప్లై చేయొచ్చు. ఇక్కడ మీరు full time jobs, internships, apprenticeships, freelancing positions అన్ని చూడవచ్చు. అండ్ ఇప్పుడే కాలేజీలో చదువుతున్న వారికి కూడా jio ప్రత్యేక ప్రోగ్రామ్స్ నిర్వహిస్తుంది. Jio Apprenticeship ప్రోగ్రామ్, ఇది ఫ్రెషర్స్ కి చాలా మంచి అవకాశం. ఇందులో రెండు రోల్స్ ఉంటాయి. First thing apprentice engineer, B Tech freshers కోసం ఇది.
And field engineer diploma holders కోసం ఇది. ఈ ప్రోగ్రామ్ లో సెలెక్ట్ అయితే మీకు నెలకు ట్వెల్వ్ థౌసండ్ స్టైఫండ్ వస్తుంది. తర్వాత ఫుల్ టైం ఆఫర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. And second thing, Jio DigitalChampionsProgram. ఇది Reliance Jio నిర్వహించే five weeks internship style program. ఇది టెక్ మరియు నాన్ టెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి కూడా ఓపెన్ పొజిషన్ అన్నమాట. మీరు స్మాల్ అండ్ మీడియం బిజినెస్లతో ఇంటరాక్ట్ అయ్యి డిజిటల్ సొల్యూషన్స్ నేర్చుకుంటారు. ప్రోగ్రామ్స్ పూర్తయ్యాక jio నుండి డిజిటల్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఇది సాధారణంగా మే నుంచి జూన్ నెలల్లో జరుగుతుంది. అప్లికేషన్లు ఒకటి లేదా రెండు నెలల ముందే ఓపెన్ అవుతాయి. మీరు DigitalChampionsProgram పేజ్లో చూసి అప్లై చేయొచ్చు. అప్లై చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ చిన్న ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. సో ఇందులో basic maths, verbal ability, general awareness పై ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మాత్రమే అడుగుతారు. సెలెక్ట్ అయితే మీరు ఫీల్డ్ ప్రాజెక్ట్స్ కి వెళ్తారు. సో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ jioలో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇది త్రీ స్టెప్స్ ప్రాసెస్ అన్నమాట. So application, assessment and finally selection ఉంటుంది. సో ముందుగా మీరు అప్లై చేసిన తర్వాత jio మీకు ఆన్లైన్ ఆప్టిట్యూడ్ టెస్ట్ పంపుతుంది. ఇందులో numerical ability, reasoning, language skills ఉంటాయి. రోల్ ఆధారంగా అదనంగా టెక్నికల్ లేదా ఫంక్షనల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సాఫ్ట్వేర్ రోల్ అయితే కోడింగ్ టెస్ట్, లీడర్షిప్ రోల్ అయితే సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ క్లియర్ అయితే మీరు ఇంటర్వ్యూ రౌండ్ కి వెళ్తారు. సాధారణంగా టూ రౌండ్స్ ఉంటాయి. ప్రతి ఇంటర్వ్యూ ట్వంటీ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు ఉంటుంది. ఇంటర్వ్యూలో communication skills, team work, leadership క్వాలిటీను అంచనా వేస్తారు. ఫ్రెషర్స్ తమ కాలేజ్ ప్రాజెక్ట్స్ లేదా ఎక్స్ట్రా యాక్టివిటీస్ గురించి చెప్పడం మంచిది. ఇది మీ ప్రాక్టికల్ నాలెడ్జ్ చూపిస్తుంది. అన్ని రౌండ్స్ పూర్తయ్యాక jio ఇంటర్వ్యూ ప్యానెల్లో మీ test results and interview feedback review చేస్తుంది. మీరు సెలెక్ట్ అయితే jio టీమ్ ఫోన్ లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం అనేది మీకు ఇస్తుంది. ఆఫర్ అంగీకరించిన తర్వాత కంపెనీ గురించి మరిన్ని వివరాలు, ట్రైనింగ్ మెటీరియల్స్, వీడియోస్ మీకు పంపిస్తారు. మీరు జాయిన్ అయ్యే ముందు అవన్నీ తెలుసుకోవచ్చు. ఇలా మీరు కూడా రిలయన్స్ jioలో మీ కెరీర్ ను ప్రారంభించవచ్చు. ఫ్రెషర్స్ కి ఇది నిజంగా ఒక మంచి అవకాశం. బిజినెస్, టెక్నికల్ లేదా ఆర్ట్స్ ఏ బ్యాక్గ్రౌండ్ అయినా సరే jioలో మీకు అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీలో ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, guys.